నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
జీఎస్టీ 2.0పై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. రావులపాలెం వేమనారెడ్డి కళ్యాణ మండపంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన సదస్సులో ఆయన జేసీటీ నిశాంతి, ఆర్డీఓ శ్రీకర్ తదితరులతో కలిసి పాల్గొన్నారు. మొదటగా జ్యోతి ప్రజ్వలన అనంతరం సదస్సులో ప్రసంగించిన ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ, గతంలో రకరకాల పన్నులు ఉండేవని, దేశవ్యాప్తంగా పన్ను సంస్కరణలలో భాగంగా వ్యాట్, ఆపై జీఎస్టీ ప్రవేశించిందని తెలిపారు. జీఎస్టీ 2.0 పేద మధ్యతరగతి వర్గాలకే కాకుండా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఊపు తీసుకువస్తుందని అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ద్వారా వచ్చిన ప్రయోజనాలు సామాన్య ప్రజలకు చేరేలా ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector T Nishanthi, revenue divisional అధికారి శ్రీకర్, జిల్లా పంచాయతీ అధికారిని డి శాంతికుమారి, సిటిఓ వెంకటేశ్వరరావు, జిల్లా వ్యవసాయ అధికారి రమణ, ఎంపీడీఓ సిహెచ్ విఏఆర్ సుబ్రహ్మణ్యం, తహసీల్దార్ ముక్తేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి ప్రసాద్ తదితర అధికారులు పాల్గొన్నారు. అలాగే జెడ్పీటీసీ సభ్యుడు కుడిపూడి శ్రీనివాసరావు, కేవీ సత్యనారాయణ రెడ్డి, ఆకుల రామకృష్ణ, గుత్తల పట్టాభిరామారావు, చిన్నకేవి రిపీట్ చిన్నకేవి Koppisetti Prasad, K Achireddy, P Kanikireddy, Kovvuri Venkatakrishnareddy, T Ramakrishnareddy, K Someswararao, Jakkampudi Ramaswamy, Padala Kondareddy, Chinnam Srinivasareddy, Paluri Satyanandam, Manchiganti Krishna, Maddisetti Srinivas తదితరులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. రిపీట్ తదితర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు చక్కని దృష్టి పెడతా ఉన్నారు. ఒక మంచి ప్రభుత్వం మనకు ఉంది. ఈ రోజున ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయో తొలగించడానికి, ఏ విధంగా ముందుకెళ్లాలో నిర్ణయాలు తీసుకోవడానికి ఒక మంచి ప్రభుత్వం ఉంది. ఇక స్త్రీశక్తి పథకం పెట్టారు. మహిళలకు బస్సు ప్రయాణం వాళ్ళ ఆటో డ్రైవర్కి ఇబ్బంది అవుతుందంటే నిన్న కాక మొన్న ఆటో డ్రైవర్ సేవలని 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందివ్వడం జరిగింది. ఈ విధంగా ఏ వర్గానికి ఇబ్బంది కలిగినా ఆ వర్గాన్ని ఆదుకోవడం కోసం సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాలు ఈనాడు దిగ్విజయంగా నడుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఏ ప్రభుత్వం ఆదాయం కోల్పోవడం అనుకోదు, కానీ కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క GST 2.0 పెట్టిన వెంటనే మొట్టమొదట స్వాగతించిన దార్శనికుడైన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారిని సగర్వంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ముందు చూపుతో ఆలోచించే నాయకుడైనా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆలోచిస్తే రేపు దేశం ఆలోచిస్తుంది. అలా జరిగింది. అంత ముందు చూపున్న విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడం, ప్రజలకు మేలు కలగడం కోసం రియల్ టైం గవర్నెన్స్, ఏ రోజుకి ఆ రోజే ప్రజల యొక్క మంచి చెడ్డలు ఆలోచించి ఈ ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా ఆదుకోగలదని ఆలోచించి పనిచేసే ప్రభుత్వం ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. దీనికి తగ్గట్టుగా మనం కూడా ప్రభుత్వానికి అండగా ఉండాలి. ప్రభుత్వం చెప్పేన్ని చైతన్యవంతులై అర్థం చేసుకుని వాటిని అమలు చేసుకుని వాటిని సద్వినియోగపరుచుకుని అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ జిఎస్టీ కార్య ప్రయోజనాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసం అధికారులు చాలా చక్కని కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఈరోజు మన హార్టికల్చర్ ఆఫీసర్ కామర్స్ వారు కూడా ఇక్కడ ఉన్నారు. మొన్న కూడా ఒక సమావేశం నేను పెట్టి వాళ్ళందరితో కూడా కొత్తపేటలో, రావులపాలెంలో కూడా రిలయన్స్ స్మార్ట్ లో విజిట్ చేసి అక్కడే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అన్ని ట్రేడింగ్ సంబంధించిన వారిని కూడా పిలిచి వారు కూడా కోరుకుని వారు కూడా అన్ని ఆల్రెడీ 22nd నుంచి ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. ఆ ధరలు తగ్గాయి. అది గమనించుకుని అందరూ ఈ బెనిఫిట్ పొందాలని, ప్రయోజనాలు అందుకోవాలని కోరుకుంటూ, మరి స్వదేశీ ఇందాక మనం జేసీ మేడం గారు చెప్పినట్లుగా స్వదేశీ వస్తువులు ప్రోత్సహిస్తే మన దేశానికి కూడా మనం మన దేశభక్తిని ఏ విధంగా మనం చూపించుకుంటామో ఆ విధంగా ఈ స్వదేశీ వస్తువులు వాటిని కూడా మన దేశానికి మనం అభివృద్ధి చేసుకోవడానికి దేశంలో ఉన్న ఉత్పత్తులు పెరగడం ద్వారా ఈ యొక్క ప్రయోజనాలు మన దేశానికి కలగడానికి కూడా ఉపయోగం ఉంటుంది. ఈ వాటి వాడకాన్ని కూడా భవిష్యత్తులో మనం చూసాం. అమెరికా ట్రంప్ గారు చేసిన కార్యక్రమం ఈనాడు మన ఆక్వా రంగం ఉంది. ఆక్వా రంగం ఇబ్బంది పడే
కేంద్రాలపై జీఎస్టీని 18% నుంచి 5%కి తగ్గించడం ద్వారా ప్రభుత్వం ఆరోగ్యానిపై దృష్టి పెట్టింది. ఇది ప్రజలను క్రమమైన వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకోవడం మరియు నగరంలో పనిచేసే ఉద్యోగులు మరియు విద్యార్థులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆరోగ్యవంతమైన దేశం అంటే కేవలం వ్యాయామం మాత్రమే కాదు, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం కూడా. మీరు భారతీయ ఉత్పత్తులు కొంటే మన దేశ అభివృద్ధిలో మీరు నేరుగా సౌలభ్యాన్ని పెంచింది, ప్రజల జీవితాన్ని సులభతరం చేసింది. ఇప్పుడు 2025లో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన GST 2.0 సంస్కరణలతో ఈ వ్యవస్థ మరింత ప్రజలకు అనుకూలంగా మారింది. ఈ కొత్త మార్పులో కేవలం రెండు పన్ను స్లాబ్స్ 5% మరియు 18% మాత్రమే ఉంచబడాయి. విలాస వస్తువులకు 40% ప్రత్యేక స్లాబ్ ఇంట్రొడ్యూస్ చేశారు. మెటల్స్.